సో రాష్ట్రంలో ysr cheyutha పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మనకి ఈరోజు గురువారం రాత్రి పదకొండు గంటల వరకు కూడా చాలామందికి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు.
ఏందయ్యా నీ పిల్లలు అక్కడ మునిగిపోతే తినకూడదు లాస్ట్లో,
అంటే రాత్రి పదకొండు గంటల వరకు జమ అయ్యి ఆ తర్వాత అంటే ఈ రోజు రాత్రి పదకొండు గంటల వరకు జమ అవుతాయి.
తినకూడదు, అలాగే వెళ్ళిపోవాలి, కలిపాను బాగా.
ఆ తర్వాత మళ్ళీ ఉదయం పదకొ శుక్రవారం పదకొండు గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట ఈ నిధులకు సంబంధించి విడుదల అవ్వడం అయితేనే.
ఆయిల్ వేసావా?
అయితే వాస్తవంగా చూసుకుంటే ఇప్పటి వరకు దాదాపు చాలా చాలా మందికి అయితే విడుదల చేయడం జరిగింది.
ఆయిల్.
మ్యాక్సిమం ఒక పన్నెండు నుంచి పదమూడు లక్షల మందికి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ysr cheyutha పథకానికి సంబంధించిన నిధులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున ఒక్కొక్కరి ఖాతాలకు అయితే జమ అవుతున్నాయి. చాలా మందికి అయితే ఇంకా రాలేదు. సో అందువల్ల ఏంటంటే చాలా మంది ఇంకా డబ్బులు రాలేదని చెప్పేసి అంటున్నారు. వచ్చిన వారందరూ కూడా మనకు ఆల్రెడీ కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, మాకైతే వచ్చినాయి అని చెప్పేసి. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ బటన్ నొక్కి చాలా రోజులు అవుతున్న నేపథ్యంలో ఈ డబ్బులు రాకపోవడంతో నిస్సహాయ నిరోస అంటే నిరాశకైతే గురవుతూ ఉన్నారన్నమాట. వాస్తవంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ మనకి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రెండు వేల కోట్లు నిన్నే రావడం జరిగింది. వాటిలో కొంతమందికి జమ చేయడం కూడా జరిగింది. సో ఇప్పుడు మిగిలిన వారికి ఈ రోజు పదకొండు గంటల వరకు కూడా మెసేజ్లు అయితే వస్తాయి ఖచ్చితంగా. ఆ తర్వాత మళ్ళీ ఉదయం పదకొండు గంటల నుంచి కార్యక్రమం అయితే స్టార్ట్ అవుద్ది, పది పదకొండు గంటల నుంచి. సో ఈ విధంగా అయితే మనకి ysr cheyutha పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మన దగ్గర అయితే ఉంది. ఇది ఒక లైక్ చేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.